రైట్, టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ రచ్చతో తునిలో high tension వాతావరణం కనిపిస్తోంది. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో బందోబస్తు విధించారు పోలీసులు. మున్సిపల్ కార్యాలయం పోలీసుల వలయంలో ఉంది. ఆఫీస్కు వంద మీటర్ల దూరంలో బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఎన్నికలు సజావుగా జరిపేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. కౌన్సిల్ సభ్యులు స్వేచ్ఛగా ఓటు వేసేందుకు సభ్యులకు రక్షణ కల్పిస్తున్నామని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. బయట నుంచి వచ్చే వ్యక్తులను ఎక్కడికక్కడ అదుపులోకి తీసుకుంటున్నారు. మున్సిపల్ చైర్మన్ ఇంటి వద్ద మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పావులు కదుపుతున్నారు. చలో తుని కార్యక్రమానికి వస్తున్న మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. చలో తునికి పిలుపునిచ్చిన నేపథ్యంలో రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రాజా ఇంటి వద్ద పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు. తుని వెళ్లొద్దంటూ రాజాకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. తుని వెళ్లకుండా రాజాను అడ్డుకోవడంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దాంతో రాజమండ్రి ప్రకాష్ నగర్ లో ఉన్న రాజా ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ఇవన్నీ మీరు ఇన్ని చేసేస్తే తోసుకుని ఎవడో వెళ్ళిపోవడం.
ఇక అటు రాజమండ్రిలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ ఎంపీ మార్గాని భరత్, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఇళ్ల వద్ద కూడా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా మున్సిపాలిటీ పరిధిలో section one sixty three B N S S చట్టం అమలు పరిచారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ నిషేధం అమలులో ఉంటుంది.
అదేదో వచ్చి మాట్లాడుకోవడం మన ఫోన్లు. ఆయన వచ్చి గౌరవించి ఇలాగని చెప్పేస్తే మీ ప్రాబ్లం మిమ్మల్ని తోసుకుని వెళ్ళం కదా. ఎవరో తోసి వెళ్ళరు, ఏదో క్లారిటీ చెప్పండి. అదేదో ముందు ఒక నోటీస్ ఇచ్చుకోవాలా. ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ఇవన్నీ మీరు ఇన్ని చేసేస్తే తోసుకుని ఎవడో వెళ్ళిపోవడం.
ఆయన వచ్చి మాట్లాడుకోవడం మన ఫోన్లు. ఆయన వచ్చి గౌరవించి ఇలాగని చెప్పేస్తే మీ ప్రాబ్లం మిమ్మల్ని తోసుకుని వెళ్ళం కదా, ఎవరో తోసి వెళ్ళరు.
ఇక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా పోలీసులు మూడంచెల భద్రత ఏర్పాట్లు చేశారు. మున్సిపల్ చైర్మన్ ఏలూరి సుధారాణి ఇంటిలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ నాయకులు యనమల కృష్ణుడు, పదిహేడు మంది కౌన్సిలర్లు బస చేశారు. కాసేపట్లో మున్సిపల్ చైర్మన్ సుధారాణి ఇంటికి వైసీపీ సీనియర్ నాయకులు ముద్రగడ పద్మనాభం రాబోతున్నారు. మున్సిపల్ చైర్మన్ ఇంటి నుంచి మున్సిపల్ కార్యాలయం వెళ్లే మార్గంలో భారీగా పోలీసులు మోహరించారు. బారికేడ్లు కూడా ఏర్పాటు చేసి స్థానికులు ఎవరూ కూడా అటువైపుకు వెళ్లకుండా పోలీసులు అయితే అడ్డుకుంటున్నారు. వైసీపీ కార్యకర్తలు, నాయకులు సుధారాణి ఇంటికి చేరుకుంటున్నారు. నిన్న జరగాల్సిన ఎన్నిక జరగలేదు, ఈ రోజైనా సజావుగా జరగాలని చెప్పి చూస్తున్నారు పోలీసులు. అదేవిధంగా ఎక్కడికక్కడ వైసీపీ నాయకులను ముందుగానే హౌస్ అరెస్ట్ చేస్తూ నోటీసులు ఇచ్చారు. మన స్క్రీన్ లో ముద్రగడ పద్మనాభాన్ని కూడా ఆపుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రాజేష్,
ఏవైతే కాకినాడ జిల్లా సంబంధించి తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికపై కొనసాగుతున్న ఉత్కంఠ చెప్పవచ్చు. కాకినాడ మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తున్న రాహుల్ మీనా నిన్న ఏవైతే ఎన్నికలు జరగాలో అక్కడున్న ఉత్కంఠమైన పరిస్థితులు బట్టి ఈ రోజుకి తేదీ మార్చారు. అయితే పది గంటలకు ప్రారంభం కానున్న మున్సిపల్ కౌన్సిల్ కౌన్సిల్ ఎన్నికలు చెప్పవచ్చు. అయితే మున్సిపల్ ఆఫీస్ చుట్టూ అన్ని రోడ్లు కూడా ఏవైతే మార్కెట్లతో ఇప్పటికే పోలీసులతో మూసివేసిన పరిస్థితి. ఇప్పటికే భారీగా పోలీసు బలగాలు కూడా అక్కడ వచ్చిన పరిస్థితి కనపడింది. అయితే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లతో మధ్య ఏవైతే ఈ మున్సిపల్ ఎన్నికల వైస్ చైర్మన్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి, ఇప్పటికే మూడు జిల్లాల భద్రతలో ఇప్పటికే ఏవైతే పోలీస్ భద్రతా ఏర్పాట్లు అయితే పూర్తి మోహరించే పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లా సంబంధించి కాకినాడ జిల్లా కలెక్టర్ ఎవరైతే సగిలి షణ్మోహన్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్, అడిషనల్ ఎస్పీగా ఉన్న విక్రాంత్ పటేల్ వీరంతా కూడా ఇప్పటికే ఎక్కడికక్కడికి అధికార యంత్రాంగాన్ని పూర్తిగా భద్రతగా ఏర్పాటు చేసి ఇప్పటికే ఎక్కడికక్కడికి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రత ఏర్పాట్లు చేశారు. మరోపక్క చూసుకుంటే ఏవైతే వైసీపీ నాయకులకు సంబంధించి ఎవరైతే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఇప్పటికే తుని నియోజకవర్గానికి చలో తుని అని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అయితే ఎక్కడికెక్కడికి వైసీపీ నాయకులను ఇప్పటికే అవసరం చేయడం జరిగింది. ఇది ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్న ముద్రగడ పద్మనాభం, అలాగే ఎవరైతే జక్కంపూడి రాజా వీరంతా కూడా అవసరం చేయడం జరిగింది. జక్కంపూడి రాజాను అవసరం చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా వీరంతా కూడా ఏవైతే అంటే చలో తుని అంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్తుంటే మమ్మల్ని ఇలా అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఒక పక్క ఎవరైతే జక్కంపూడి రాజా చెప్పడం జరిగింది. మరో పక్క ముద్రగడ పద్మనాభం కూడా వీరు వీరు ముద్రగడ పద్మనాభం అలాగే ఎవరైతే ప్రత్తిపాడు నియోజకవర్గం సంబంధించి ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న ముద్రగడ గిరి గిరిబాబుని, వైసీపీ నాయకుల్ని, ముద్రగడ అనుచరుల్ని వీరంతా కూడా మీరు మీరు వెళ్ళకూడదని చెప్పి ఇప్పటికే పోలీసులు కూడా వారు ఆపు చేయడం ఆపేయడం ఆపేయడం జరిగింది. వీరికి కూడా ఇప్పటికే ఫార్టీ వన్ ఏ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. అయితే వీరంతా కూడా ఒక రాజకీయ కుట్రగా చేస్తున్నారు. అంటే దీనంతా కూడా అంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్తుంటే ఇలా ఆపడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఒక పక్క ముద్రగడ పద్మనాభం కూడా విరుచుకుపడే పరిస్థితి కనపడింది. అయితే ఈ రోజు చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి Kakinada rural rural M L A rural మాజీ రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కురసాల కన్నబాబు ఆయన మంత్రిగా కూడా వ్యవసాయ మంత్రిగా వ్యవహరించారు. అలాగే కాకినాడ టౌన్ ఎమ్మెల్యే ద్వారం మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీగా ఉన్న అనంతబాబు, వీరంతా కూడా వైసీపీ శ్రేణులతో అలాగే వైసీపీ అభిమానులతో కూడా వీరంతా చెలోతున్నాయని చెప్పి కాకినాడ నుంచి బయలుదేరడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే కాకినాడ నుంచి బయలుదేరిన వీరంతా కూడా పోలీసులు ఎక్కడికక్కడ ఆపివేయడం అంటే దీనికి ప్రధాన కారణం ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు ముందు సరిగా ఆపుతున్నామని చెప్పి ఒక పక్క పోలీసు బలగాలు చెప్పే పరిస్థితి పడుతుంది. మరో పక్క ఎవరైతే వైసీపీ శ్రేణులు వారంతా కూడా ఒక రాజకీయ కుట్రగానే మమ్మల్ని ఆపుతున్నారు, మేము చెలోతున్నాయని చెప్పి మేము అంటే ఎటువంటి ఇబ్బంది జరగకుండా మేము ముందుకు వెళ్తుంటే ఇలా ఆపడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఓ పక్క వైసీపీ శ్రేణులు అయితే మండిపడే పరిస్థితి కనబడి చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే పది గంటలకు జరగనున్న ఏవైతే వైసీపీకి సంబంధించి ఏవైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఇప్పటికే కట్టుదిట్టమైన సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో పెట్టి ఎక్కడికక్కడికి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే ప్రధానంగా చూసుకుంటే పది గంటలకు జరగ జరగనున్న వైసీపీ వైస్ చైర్మన్ మున్సిపల్ ఎన్నికకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఎవరైతే ఎన్నికల అధికారిగా ఉన్న రాహుల్ మీనా అలాగే అడిషనల్ ఎస్పీ విక్రాంత్ పటేల్ ఆధ్వర్యంలో కూడా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే మరో పక్క ఎవరైతే ఉన్నారో అంటే ఓ పక్క ఎవరైతే ముప్పై మందికి ముప్పై మంది కూడా వైసీపీకి సంబంధించి గత కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా వారు గెలుపు సాధించినప్పటికీ ఇద్దరు ఎవరైతే ఇద్దరు ఎవరైతే ఒకరు మృతి చెందారు, మరొకరు వారు ఉద్యోగులు వెళ్ళిపోవడం, మరొకరు కూడా ఎవరైతే ఉన్నారో వారు వారు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే సుమారుగా ఇరవై ఏడు మందిలో ఉన్న వైసీపీ ఎవరైతే తుని కార్పొరేటర్లకు సంబంధించి పది మంది ఇప్పటికే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరో పద్నా మరో నాలుగు మంది ఎవరైతే వారు టీడీపీ మొగ్గు చూపిస్తున్నారు. అంటే సుమారు ఎవరైతే ఇది పదిహేడు మంది ఉన్నారో పదిహేడు మందిని కూడా ఇప్పటికే ఎవరైతే why chairman ఇంట్లో కూడా వారిని బంధించడం బంధించడం కూడా జరిగింది దాడిశెట్టి రాజా. అయితే ఇప్పటికే దానికి అక్కడ కూటమి నేతలు కూడా వారి ఇంటికి చేర్చుకో వారి ఇంటికి చేరడం, నిన్న కూడా నిన్న జరిగిన సిచ్యువేషన్ లో కూడా దాడిశెట్టి రాజా అలాగే కూటమి నేతల మధ్య కూడా ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అయితే ఈ రోజు అటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక పక్క పోలీస్ బలగాలు కూడా పూర్తిగా అక్కడ మోహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రత ఏర్పాటు చేశారు. అయితే ఎక్కడికక్కడ మార్కె మార్కెట్లు ఏర్పాటు చేసి ఎవరైతే వైసీపీ నాయకుల్ని అక్కడ వచ్చే పరిస్థితి లేకుండా forty one A checkout notice ఇచ్చి పూర్తి భద్రత ఏర్పాటు చేశారు. అయితే మరికొంతసేపట్లో ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి పూర్తి భద్రత ఏర్పాట్లు చేశారు. అయితే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఎవరైతే చైర్మన్ భర్త బాలును కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వైస్ చైర్మన్ ఎన్నిక ఎన్నికలో ఇప్పటికీ అంటే ఏవైతే మున్సిపల్ మున్సిపల్ కార్యాలయానికి ఇప్పటికే కొంతమంది కార్పొరేటర్లు చేరుకున్నారు. అయితే మరికొంత మరికొంతమంది కార్పొరేటర్లు చేరుకోవడానికి ఏవైతే బస్సు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడింది. అయితే ఈ బస్సు ఈ బస్సులో ఉన్న కార్పొరేటర్లు ఎక్కుతారా లేకపోతే దాడిశెట్టి రాజా మంత్రాలకు విని ఆగిపోతారా అని అయితే చూడాల్సిన అంశం. అయితే ఏదైతే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడలో తుని నియోజకవర్గంలో ఉన్న వైస్ చైర్మన్ ఎన్నికకి ఒక ఉత్కంఠ ఏర్ప ఏర్పాటు పరిస్థితి కనపడింది. ఓ పక్క తుని నియోజకవర్గంలో టీడీపీ కైవసం చేసుకోవడానికి వారు ఓ పక్క పగ్గాలు వేస్తారు, మరో పక్క ఏవైతే వైసీపీకి సంబంధించి అక్కడ మాజీ మంత్రిగా వ్యవహరిస్తున్న దాడిశెట్టి రాజా కూడా తాను చేజిక్కించుకోవడానికి తాను వ్యూహాలు వేస్తారు. అయితే మరికొద్ది సేపట్లో ఏవైతే టీడీపీకి సంబంధించి కొంతమంది పది మంది కార్పొరేటర్లు నలుగురు మద్దతు తెలుపుతున్న వైసీపీకి సంబంధించి కార్పొరేటర్లు ముందుకు వెళ్లి ఓటేసి మరి ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నిక పూర్తి చేస్తారా లేకపోతే ఈ రోజు కూడా ఎన్నిక ఎన్నిక సమయం దాటివేస్తారా అని చెప్పి చూడాల్సిన అంశం. అయితే ఎక్కడ కూడా ఏవైతే తుని నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాలు కూడా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమలు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రత ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. Asha.
Right Rajesh, thank thanks for the update. మనం చూస్తున్నాం ఏదైతే తుని చలో తుని అని చెప్పి ఏదైతే నిన్న పిలుపునిచ్చారో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఇప్పటికే మూడు సార్లు వాయిదా పడింది. ఈ రోజు జరగబోతోంది, కోరం లేదని చెప్పి వాయిదా పడుతూ వస్తుంది. దీనికి సంబంధించి వైసీపీ నేతలు కూడా రియాక్ట్ అయ్యారు, కావాలని చెప్పి టీడీపీ ఈ విధంగా చేస్తుందని. గతంలో కూడా మనం చూసాం, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఏ విధంగా కైవసం చేసుకున్నారు అనేది. ఇదంతా కూడా చూసినటువంటి వైసీపీ నేతలు నిన్న చలో తునికి పిలుపునిచ్చారు. దానికి సంబంధించినటువంటి ఆందోళన మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ వైసీపీ నేతలను అదుపులో తీసుకుంటున్నారు. మాజీ మంత్రుల్ని, మాజీ ఎంపీల్ని, మాజీ ఎమ్మెల్యేలని, వైసీపీ శ్రేణుల్ని, ముఖ్య నేతలను కూడా హౌస్ అరెస్టులు చేస్తూ నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి. వారి నిరసన కూడా తెలియజేస్తున్నారు. రైట్, ఇక రాజమండ్రిలో ఉన్నటువంటి సిచ్యువేషన్ తెలుసుకుందాం. అక్కడ కూడా మాజీ మినిస్టర్, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎవరికి బయటికి రాకుండా పోలీసులు పికెటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. గణేష్,
అంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలందరినీ కూడా హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. ఉదయం నుంచి చలో వైసీపీ తుని నేపథ్యంలో పోలీసులంతా కూడా ఉదయం తెల్లవారుజామునే వైఎస్ఆర్సీపీ నేతల ఇళ్లను చుట్టుముట్టారు. వారిని బయటకు రానివ్వకుండా ఇళ్లలోనే అడ్డుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. దీని మీద వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు మార్గాని భరత్ కావచ్చు, అటు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ కావచ్చు, ఇటు జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్, ఇలాంటి నాయకులంతా కూడా అది రెండున్నరేళ్ల పదవీ కాలం అనేది తునిలో వైఎస్ఆర్సీ అదే వైస్ చైర్మన్ పదవి ముగియడం జరిగింది. దీంతో రెండున్నరేళ్ల తర్వాత తిరిగి మళ్ళీ ప్రస్తుతం ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ పీఠాన్ని దక్కించుకోవాలన్న యోచనలో తెలుగుదేశం పార్టీ అనేక కుయుక్తులు పన్నుతూ కూడా ముందుకు వెళ్తున్నట్లుగా వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ఎందుకంటే ఈ నెల మూడు నాలుగు తేదీల్లోనే తుని వైఎస్ఆర్సీపీ అంటే వైస్ చైర్మన్ ఎన్నిక జరగాల్సి ఉంది. కానీ ఆ మూడు నాలుగు తేదీల్లో జరగాల్సినటువంటి ఎన్నికలను రెండు సార్లు వాయిదా వేయించడం జరిగింది. ఇది కుట్రపూరితంగా తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్నారని చెప్పి జక్క అంటే దాడిశెట్టి రాజా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాస్తవానికి గత మున్సిపల్ ఎన్నికల్లో తునిలో ఒక్క స్థానంలో కూడా తెలుగుదేశం పార్టీ ఒక్క కౌన్సిలర్ను కూడా గెలుచుకోలేకపోయింది. కానీ అధికారం వచ్చిన తర్వాత పది మంది కౌన్సిలర్లను తెలుగుదేశం పార్టీలోకి తీసుకువెళ్లి ఇప్పుడు వైఎస్ఆర్ అంటే వైస్ చైర్మన్ పదవిని తిరిగి అడ్డదారిలో దక్కించుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. దీంట్లో భాగంగానే ఎన్నికల అంటే పోలీసులను అడ్డు పెట్టుకుని ఈ వైస్ చైర్మన్ పదవిని కొట్టేసేందుకు ప్రయత్నం చేస్తుంది అన్నట్లుగా దాడిశెట్టి రాజా ఆరోపిస్తూ చలో చలో తుని పిలుపు పిలుపునిచ్చారు. ఇదే క్రమంలో భారీ స్థాయిలో ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి తుని వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలోనే పోలీసులు హౌస్ అరెస్టులు చేయడం, అడ్డుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీంట్లోనే అంటే భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి కూటమి నాయకులు అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. పది గంటలు జరగబోయేటువంటి తుని వైస్ చైర్మన్ ఎన్నిక ఇంట్రెస్టింగ్ గా మారింది. టీడీపీ బలం లేకపోయినా కూడా వైఎస్ఆర్సీపీకి పూర్తి బలం ఉన్నా కూడా ఖచ్చితంగా దీన్ని ధన బలంతో కావచ్చు, అధికార బలంతో కావచ్చు చేజిక్కించుకునే ప్రయత్నంలో ఇటు కూటమి నాయకులు ఉన్నట్లుగా వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. దీన్ని దాడిశెట్టి రాజా ఎలా ఎదుర్కోబోతున్నారు చూడాల్సింది. ఎందుకంటే కౌన్సిలర్లను తమకు అనుకూలంగా ఉన్నటువంటి వారందరినీ కూడా దాడిశెట్టి రాజా మొబిలైజ్ చేశారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని వైపు వైస్ చైర్మన్ పదవి వెళ్లకుండా తన ప్రయత్నం తను చేస్తూ ఉన్నారు. అయితే ఈ లోపులోనే వారందరినీ కూడా తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారన్న ఆరోపణలు అయితే కూటమి వైపు బలంగా వినిపిస్తున్నాయి. దీని ఇదే ఇదే సందర్భంలో పది గంటలకు జరగబోయేటువంటి ఎన్నికగా అయితే పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. ఒకవైపు ఈ ఇదే క్రమంలో Tuni one forty four section అయితే తునిలో అమలు చేస్తూ చేస్తూ ఉన్నారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకోకుండా ప్రస్తుతం అయితే రాజకీయ వేడి తునిలో నలుగుతున్నటువంటి సందర్భంలో వివాదాలకు తావు లేకుండా శాంతి భద్రతల పరిరక్ష పరిరక్షణలో భాగంగా పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నామని చెప్తున్నారు. మొత్తంగా అయితే తుని వైస్ చైర్మన్ మున్సిపాలిటీ ఎన్నిక అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్కంఠగా అందరూ ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి బలంతో అటువైపుగా వైసీపీ వైసీపీకి బలం ఉన్నా కూడా తమ వైపు తిప్పుకోవడంలో కూటమి సక్సెస్ అయింది. తుని విషయంలో ఏం జరగబోతుందనేది చూడాల్సి ఉంది ఆశ.